Good morning guys, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు సండే, ఈరోజు డ్యూటీకి లీవ్. ఓకే, హ్యాపీ సండే, అందరూ సండే ఎంజాయ్గా ఉండండి. ఇంకా kousalam exam ఇంతవరకు రాయకుండా ఉండేటటువంటి అభ్యర్థులందరూ కూడా చాలా వరకు టెన్షన్ పడుతున్నారు అని అనుకుంటున్నాను నేను. వాళ్ళకి మెసేజ్లు రాలేదు కొందరికి, కొందరికి ఎగ్జామ్ రాయడానికి వెళ్ళినప్పుడు కొన్ని అనివార్య కారణాల వలన, అంటే అక్కడ సచివాలయంలో సౌండ్స్ వలన కావచ్చు, లేదా ఇంటర్నెట్ ప్రాబ్లమ్స్ కావచ్చు, దీనివల్ల మనకి అబార్టెడ్ అయిండొచ్చు ఎగ్జాము. అదేవిధంగా కొన్ని కరెంటు పోయి ఉండేటప్పుడు కూడా సిస్టమ్ ఆఫ్ అయిపోయి ఉండొచ్చు. ఈ విధంగా రకరకాల సాంకేతిక కారణాల వలన ఎగ్జామ్స్ ఆగిపోయి ఉండే వాళ్ళు కూడా టెన్షన్ పడుతున్నారు. తర్వాత ఈ విధంగా అయిపోయిన తర్వాత మళ్ళీ ఎగ్జామ్ ఉంటుందా ఉండదా అన్న అని కూడా చాలా వరకు అడుగుతున్నారు. వాళ్ళు రీషెడ్యూల్ ఎలా చేసుకోవాలి అని కూడా ఆల్రెడీ చాలా వీడియోల్లో చెప్పాను. డైలీ కమెంట్లు అయితే వస్తున్నాయి ఏ విధంగా చేసుకోవాలి ఏమి అని. నేను చెప్పేటటువంటి ఇన్ఫర్మేషన్ ఏమంటే పూర్తి వీడియో చూస్తే మీకు అర్థమైపోతుంది క్లారిటీగా ఏం చెప్తున్నారని. మీరు సగం సగం చూస్తున్నట్టున్నారు. సో అందుకే షెడ్యూలు అనేది మనం ప్రొఫైల్ రిజిస్ట్రేషను ఓపెన్ చేసుకుంటే అక్కడ మనకి ఆప్షన్ ఎగ్జామ్ దాంట్లో చూపిస్తుంది రీషెడ్యూల్ చేసుకోవాలా మీరు అని. అది రీషెడ్యూల్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమంటే ఇది నాకు తెలిసినంత వరకు మీ యొక్క టాలెంట్ని బయట పెట్టేదానికి ఈ ఎగ్జాము, ప్రైవేట్ కంపెనీలకి మీ యొక్క సీవీని ఇవ్వడం కోసమే ఈ యొక్క ఎగ్జాము. ఎగ్జామ్ అటెంప్ట్ అయ్యే ముందు సిలబస్ ఏమొస్తుంది అని తెలుసుకోవాలి ఫస్ట్ మీరు. ఎప్పుడు కూడా సిలబస్ ఏమీ తెలియకుండానే చాలామంది ఎగ్జామ్ రాయడానికి వెళ్తున్నారు. సో ఈ సిలబస్ అట్లీస్టు సిలబస్ అన్నా తెలుసుకుంటే మీరు ఎగ్జామ్స్ ఈజీగా అటెండ్ అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. కొంచెం కంప్యూటర్ మీద నాలెడ్జ్ తెచ్చుకోండి, కంప్యూటర్ని ఏ విధంగా ఆపరేట్ చేయాలి అని చెప్పేసి మీకు ఎగ్జామ్ రాయడానికి ఈజీగా ఉంటుంది. బిఫోర్ ఎగ్జామ్ మీరు వెళ్ళే ముందు, బిఫోరు ఎగ్జామ్కి వెళ్ళే ముందు మీరు యూట్యూబ్లో కనుక చూస్తే, సారీ యూట్యూబ్ అంటున్నా, మీకు ఒక గ్రామ వార్డు సచివాలయం వెబ్సైట్లో వచ్చేసి ఒక మాక్ వీడియోని పెట్టినారు వాళ్ళు, ఏ విధంగా ఎగ్జామ్ రాయాలి, ఏ విధంగా సిస్టమ్ ఆపరేట్ చేయాలని. ఆ వీడియో చూడండి. ఆ వీడియో చూస్తే ఎగ్జామ్లో వచ్చేటటువంటి క్వశ్చన్స్ ఏ విధంగా వస్తాయి అంటే వాళ్ళ క్యాడర్ బట్టి వస్తాయి, వాళ్ళ క్వాలిఫికేషన్ బట్టి. బట్ మనం ఎగ్జామ్ ఏ విధంగా రాయాలా, ఎగ్జామ్లో వచ్చే క్వశ్చన్స్ ఏ విధంగా వస్తాయి, సిస్టమ్ ఏ విధంగా ఆపరేట్ చేసుకోవాలా, మైక్ని ఏ విధంగా ఆన్ చేసుకోవాలా, అదేవిధంగా వెబ్ కెమెరా ఏ విధంగా ఆన్ చేసుకోవాలా, మనము స్కిల్ సారీ కమ్యూనికేషన్ స్కిల్స్ ఉంటాయి కదా, కమ్యూనికేషన్ స్కిల్ ఆన్ చేసినప్పుడు మనం రికార్డ్ బటన్ అక్కడ ఉంటుంది ఆప్షన్, ఆ రికార్డ్ బటన్ని ఏ విధంగా మనం రికార్డ్ చేసుకోవాలా బటన్ని, అదే విధంగా రికార్డ్ చేసినటువంటి ఆ బటన్ని ఏ విధంగా మళ్ళీ మనం సబ్మిట్ చేసుకోవాలా, ఇటువంటి చాలా వరకు ప్రశ్నలు అయితే ఉన్నాయి. వీటన్నిటికి సంబంధించి మనము పూర్తి క్లారిటీ వీడియో అయితే గ్రామ వార్డు సచివాలయంలో వాళ్ళు అక్కడ ఇచ్చింటారు. సో దాన్ని అయితే మీరు చూడండి. మీరు చూసినప్పుడు అయితే మీకు అర్థమవుతుంది ఏ విధంగానే. నేను చెప్పేది ఏమంటే అన్నిటికీ సంసిద్ధమై మనం ముందుకు వెళ్ళాలి. ఇప్పుడు యుద్ధానికి బయలుదేరేవాడు ఆయుధాలు లేకుండా వెళ్తే బాగుండదు యుద్ధంలో. సో అదేవిధంగా మనం ఎగ్జామ్ రాయడానికి వెళ్తున్నాము అంటే పాస్ అవ్వాలి అంతే, తిరిగి ఉండకూడదు. మళ్ళీ ఎగ్జామ్ పాస్ అయ్యి బయట రావాలా, మంచి మార్కులతో కూడా రావాలా. అది ఏ ఎగ్జామ్ అయినా పెట్టనిలేండి, గ్రామ వార్డు సచివాలయం ఎగ్జామ్ పెట్టని, కానిస్టేబుల్స్ ఎగ్జామ్ పెట్టని, ఏ ఎగ్జామ్ అయినా పెట్టని, మనలో ఆత్మవిశ్వాసం ఎక్కువ ఉండాలి. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అంటారు దాన్ని. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉంటే ఎప్పుడైనా ఏదైనా కూడా సాధిస్తాం మనం. సాధించాలి అనేటువంటి ప్రగాఢమైనటువంటి విశ్వాసము, నమ్మకము నీ మీద నీకు ఉండాలి. అది చిన్న ఎగ్జామ్ కానీ దాన్ని పెద్ద రీతిలో రాయి. ఫస్ట్ నెంబర్ వన్ ప్లేస్లో నువ్వే ఉండాలి ఎగ్జామ్ రాయండావు అంటే. అటువంటి నమ్మకం నీకు ఉండాలి. ఓకేనా? చచ్చిపోయేట ముందర ఏం ఎత్తుకోపోయేది మనం మనం ఎత్తుకోపోయేదంతా ఒకటే, జ్ఞానము, పేరు, పుణ్యము, ఈ మూడే మనకి పైకి వచ్చేవి. సో మనం నేర్చుకున్నటువంటి జ్ఞానాన్ని కరెక్ట్గా అప్లై చేయండి. ఓకేనా? మంచి పనులు చేయండి. ఓకేనా? ఎవరికైనా విలువైన సమాచారాన్ని ఇవ్వండి, తెలియని వాళ్ళందరికీ కూడా ఉపయోగపడుతుంది. ఈ విధంగా నేను చెప్పేటటువంటి ప్రతిరోజు ఇన్ఫర్మేషన్ని kousalam examకి సంబంధించి తెలియని వాళ్ళందరికీ ఉపయోగపడుతుంది, ఇవ్వండి. ఎవరికైనా హైప్ ఆప్షన్ ఉంటే వీడియోకి ఒక హైప్ చేయండి. అలాగే ఛానల్ నచ్చింటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండేటటువంటి బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ప్రతిరోజు నేను చెప్పేటటువంటి వీడియోస్ అన్నీ కూడా మీకు డైలీ నోటిఫికేషన్స్ రూపంలో వస్తాయి. ఇంకా kousalam examకి సంబంధించి ఎవరైనా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లు చేయండి. ఈ వీడియో చూసి కూడా నేను ఈరోజు ఫ్రీగా ఉంటాను, మీకు ఈ కామెంట్కి రిప్లై ఇస్తాను. ఓకేనా? బాయ్.